మిత్రులారా, 2014 ఎలక్షన్స్లోని ప్రతి ఒక్క పార్టీ కూడా, నేషనల్ పార్టీ కావచ్చు, ప్రాంతీయ పార్టీలు కావచ్చు, కుల నిర్మూలన అనే అంశాన్ని టాప్ 10లో ఉంచుకునే వాళ్ళ మేనిఫెస్టోలో. అంటే వాళ్ళ మేనిఫెస్టోలో మొట్టమొదటి 10 అంశాలలో ఖచ్చితంగా ఉండేది కుల నిర్మూలనే. 10 సంవత్సరాల తర్వాత అంటే మొన్న జరిగిన 2024 ఎలక్షన్స్లో ఏ ఒక్క చిన్న పార్టీల విషయంలో కూడా టాప్ 100లో కూడా కుల నిర్మూలన అనే అంశమే లేదు. దానికి సంబంధించిన చర్చలు జరగట్లేదు, దానికి సంబంధించిన సభలు పెట్టట్లేదు. మేధావులందరూ ఏమైపోయారు? మేధావులందరూ ఏమైపోయారు? ఎందుకంటున్నానంటే kulanirmulana ఇష్టపడే చాలామంది సంఘ సంస్థలు కావచ్చు, మానవతావాదులు కావచ్చు, వీళ్ళందరూ కూడా మనుషుల మధ్య వివక్ష కానీ, అంటరానితనం కానీ, లేకపోతే చిన్న చూపు చూడడం కానీ, లేకపోతే వ్యత్యాసాలను చూడడం కానీ ఇష్టపడరు. మనిషి మనిషి అవసరం ఉన్నది, అవసరం తీర్చుకుంటారు, వాళ్ళందరూ కలిసి ఉండాలి ఈ సమాజంలో అనేది వాళ్ళ ఉద్దేశం. సో ఇలాంటప్పుడు ఈ కుల నిర్మూలన అంశం అసలు ఎక్కడ పోయింది? అసలు ఎవరి మనసులోనా ఉందా? మెదడులో ఒక చివరన్నా మిగిలి ఉందా? కుల నిర్మూలన అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఆయన మాటల్లో చెప్పారు. ఆయన ఒక పుస్తకం కూడా మన దగ్గర ఉంది, ఇప్పుడు చూస్తున్నారు మీరు అదే. కానీ దీన్ని ఎవరు పాటిస్తున్నారు? ఇంకా చెప్పాలంటే ఆ కులాలను వాడుకొని ఓట్లు సంపాదిస్తున్నారు, కులాలు వాడుకొని సంఘాలు ఏర్పడుతున్నాయి, కులాలను నమ్ముకొని ఇంకా చాలా చాలా మంది కూడా లబ్ధి పొందుతున్నారు. కుల నిర్మూలన అంశం ఎక్కడ కనిపిస్తుంది అసలు? ఎటువంటి సభలు జరగట్లేదు, ఎటువంటి చర్చలు జరగట్లేదు. చిన్న మేధావులు కానీ పెద్ద మేధావులు సంథింగ్ ఒక నార్మల్ సాధారణ మనిషి కూడా ఈ కుల నిర్మూలన జరిగితే బాగుండు అనే అంశాన్ని మర్చిపోయారు. ఇంకా kulaganana అంటున్నారు, బీసీ గణన అంటున్నారు, ఓసీ గణన అంటున్నారు, ఎస్సీ ఎస్టీ scvargikarana అంటున్నారు, రిజర్వేషన్లు అంటున్నారు. సరే, రిజర్వేషన్లు వ్యతిరేకం తర్వాత విషయం, అది కాదు చర్చ. పేర్ల చివరిన తోకలే పెద్ద చర్చ. కుల నిర్మూలన ఎందుకు జరగట్లేదు? దాని అంశాలు ఎందుకు అందరికి అంటరాని విషయం అయిపోతుంది? అసలు అక్కడికి రాని విషయం అయిపోయింది ఆ కుల నిర్మూలన అనేది. జరుగుతుందా? సాధ్యమవుతుందా? మేధావులు కూడా వదిలేశారా? ఇది జరిగే అంశం కాదని అనుకున్నారా? ఏమిటి వాళ్ళ ఆలోచనలు ఏమిటి? దీనికి ఎవరు సమాధానం చెప్తారు? ఇది అసలు తీసుకురావాల్సిన చర్చేనా? ఇది అవసరమా? జనాలకు ఉపయోగపడుతుందా అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాలి. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, నాస్తికుడికి కులం అవసరం లేదు, మానవతావాదికి కులం అవసరం లేదు, ఇంకా సంఘ సంస్కృతిక మతం, కులం ఇట్లాంటి అంశాలే అవసరం లేదు. చాలా జాగ్రత్తగా ఆలోచించండి. కుల నిర్మూలన అనేది వీళ్ళకి చాలా ఇష్టమైన అంశమే అయి ఉండాలి. ఎందుకనంటే మనుషుల్లో కలిసే వాళ్ళు, దేవుని నమ్మని వాళ్ళు, సంఘ సంస్కృతి వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్క మనిషిని ప్రేమిస్తారు, ప్రతి ఒక్క మనిషిని దగ్గర తీసుకుంటారు, వాళ్ళ బాధలను సంతోషాన్ని పంచుకుంటారు. ఇలాంటి వాళ్ళకి ఎందుకు కులం, మతం? కుల నిర్మూలన అనే అంశము ఎందుకు వీళ్ళకి దూరం అయిపోతుంది? ఎక్కడ ఒక రకమైన చర్చ, కనీసం 10 మందిని పెట్టి కూడా ఒక చర్చ చేయలేని పరిస్థితికి వచ్చింది. అంటే అర్థమైపోయిందా? కుల నిర్మూలన జరగదు అనే విషయానికి ఒక క్లారిటీకి వచ్చేసారా? ఒక కంక్లూజన్కి వచ్చేసారా?
అంటే kulaganana జరిగితే ఎవరికి లాభం? నాస్తికుడు కావచ్చు, మానవతావాది కావచ్చు, లేకపోతే సంఘ సంస్కర్త కావచ్చు, ఇలా kulanirmulana ఇష్టపడే వాళ్ళని వాళ్ళు ఎలా ఈ kulaganana ఎంకరేజ్ చేస్తున్నారు? వాళ్ళ ఉద్దేశం ఏమిటి? వాళ్ళ ఆలోచన ఏమిటి? మనసులో ఏముంది kulaganana మీద? ఒక్కసారి ఆలోచించండి. kulaganana ఇష్టపడే వాళ్ళు, ఇష్టపడని వాళ్ళు కూడా ఉన్నారు. ఇష్టపడే వాళ్ళ సంగతి పక్కన పెట్టండి, ఇష్టపడని వాళ్ళు ఏకం కండి.